బుచ్చిరెడ్డిపాలెం అనే గ్రామంలో కాంతం సూర్యనారాయణ అనే దంపతులుండేవారు. వారికి రమేష్, ప్రకాష్ అనే ఇద్దరు కొడుకులున్నారు. రమేష్ భార్య సుధా ఇంటికి పెద్ద కోడలు. సుధా కాస్త అమాయకురాలు. ప్రకాష్ భార్య రాధ మాత్రం తెలివైంది. కాంతం తిండి విషయంలో ఎప్పుడూ కొడుకులకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తుంది. ఒకరోజు ఇంట్లో కాంతం చికెన్ బిర్యానీ వండుతుంది. పొలం పనులకు బయలుదేరే కొడుకులకు సగానికి పైగా బిర్యానీ టిఫిన్ బాక్స్లో పెట్టి మిగతాది ఆమె కోసం దాచిపెట్టుకుంటుంది. తర్వాత సుధని పిలిచి
ఏమే పెద్ద కోడలా
అనగానే సుధ పరిగెత్తుకుంటూ వచ్చింది.
ఏమైంది అత్తయ్యా పిలిచారు? మన ఆడోళ్ళం ఇంట్లో కూర్చుని మెక్కడం తప్ప పనీపాట ఏముందని బిర్యానీలు బొబ్బట్లు చెప్పు. మన కోసం అన్నం వండు, ఆవకాయ వేసుకుని ఈ పూట గడిపేద్దాం.
సుధ అమాయకంగా గంగిరెద్దులా తల ఊపి, కాంతం కొడుకులు వెళ్ళిపోయిన తర్వాత దాచిపెట్టిన బిర్యానీ డబ్బా తీసుకుని కొంగు కింద దాచుకుని చిన్న కోడలతో,
సరే అత్తయ్య.
ఏమే చిన్న కోడలా, ఎక్కడ చచ్చావు?
రాధ నెమ్మదిగా వచ్చింది.
ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు?
నేను అలా పక్క వీధిలో మంగమ్మ ఇంటికి వెళ్ళి వస్తాను. మంగమ్మకి ఒంట్లో బాగోలేదంట.
రాధకి కాంతం మీద అనుమానం వచ్చింది. అయినా కానీ ఏమీ తెలియనట్టు,
సరే అత్తయ్య, వెళ్ళి పలకరించండి.
అనుమానం వచ్చిన రాధ కాంతం ఎక్కడికి వెళ్తోందో గమనించింది. కాంతం ఒక చెట్టు కింద కూర్చుని బిర్యానీ తింటాం రాధ చూసి కోపంతో భగ్గుమంటుకుని ఇంటికి తిరిగి వచ్చి రాధ సుధతో,
చూసావా అక్క, అత్తయ్యది ఎంత దొంగ బుద్ధో. కొడుకులకి వాళ్ళ ఆయనకి బిర్యానీ ప్యాక్ చేసి పంపించి మిగిలిన బిర్యానీ ఆమె చెట్టు కింద కూర్చుని తింటుంది. మనల్కి మాత్రం పచ్చడి మెతుకులు తినమంటుంది. దొంగ మొహం.
తప్పమ్మా, అత్తయ్యని పట్టుకుని అలా అనకూడదు.
నీ అమాయకం వల్లే ఆవిడ ఆటలు సాగుతున్నాయి.
సరే, పచ్చడి మెతుకులు తిందాం పదా.
కాసేపు తర్వాత కాంతం ఇంటికి తిరిగి వచ్చి సుధతో,
ఏమే పెద్ద కోడలా, నా కోసం బియ్యం వెయ్యొద్దు, నేను ఇప్పుడే మంగమ్మ ఇంట్లో భోంచేశాను
అన్నప్పుడు రాధ కోపం వచ్చి సుధతో,
నోరు పడిపోను, ఎన్ని అబద్ధాలు చెప్తుందో చూడు. బాగా బిర్యానీ మింగొచ్చి ఎలా అబద్ధాలు చెప్తుందో చూడు.
అప్పుడు సుధ,
పోనీలేవే, వదిలే.
ఒకరోజు కాంతం ఇంట్లో నెయ్యి తయారు చేసింది. రాధకి నెయ్యి అంటే చాలా ఇష్టం. నెయ్యి వాసనతోనే రాధకి నోరు ఊరిపోతూ ఉంటుంది. రాధకి నెయ్యితో అన్నం తినాలని అనిపించింది. అప్పుడు గోధుమ పిండితో ఒక బల్లిని తయారు చేసి ఆ బల్లిని నెయ్యిలో వేసింది. కాంతం కొడుకులకి నేతితో అన్నం పెట్టాలని వచ్చి చూస్తే అందులో బల్లి ఉంది. అప్పుడు ఆమె తనలో తను,
ఇదేమిటి నెయ్యిలో బల్లి పడింది? ఈ బల్లిని పక్కన పడేసి ఇంట్లో తేరగా మెక్కుతున్న సోమరిపోతు మొహాలకి ఇచ్చేస్తాను. ఏమే పెద్ద కోడలా, ఈరోజు మీరు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, మీకోసమే తయారు చేశాను. అలాగే అత్తయ్యా.
కాంతం బయటికి వెళ్ళగానే రాధ వచ్చి సుధతో,
అక్క, అత్తయ్యకు గుణపాఠం చెప్పే సమయం వచ్చింది. నేను ఎలా చెప్తే అలా చెయ్యాలి.
సుధా రాధ నెయ్యి వేసుకుని కడుపు నిండా భోంచేశారు. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సుధా రాధ ఇద్దరు వాంతులు వచ్చినట్లు నటించారు. అప్పుడు రాధ సుధతో,
ఏమైందక్క, ఎప్పుడూ లేదు ఇలా కడుపులో తిప్పేస్తుంది.
ఆ నెయ్యి అన్నం తినడం వల్లే ఇలా జరిగిందేమో.
అత్తయ్య, నిజం చెప్పండి, మీరు నెయ్యిలో ఏమైనా కలిపారా? మేము డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్ని నిజాలు బయటపడతాయి.
అప్పుడు కాంతం కాస్త భయపడిపోయి,
అమ్మాయిలు, తప్పైపోయింది, నెయ్యిలో బల్లి పడింది. బంగారం లాంటి నెయ్యి పడేయడం ఎందుకని మీకు తినమని చెప్పాను. తప్పైపోయింది, క్షమించండి అమ్మా.
అత్తయ్య, మీరు రోజు చెప్పే అబద్ధాలు ఈ రోజు మేము చెప్పాము. నెయ్యిలో బల్లి నేనే వేశాను, కానీ ఆ బల్లి నిజమైంది కాదు, గోధుమ పిండితో తయారు చేసింది. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి అత్తయ్య. కొడుకులకి కడుపు నింపి కోడలు కడుపు మార్చడం కాదు, ఆకలి అందరికీ సమానమే. మీకు బుద్ధి రావడానికి ఇలా చేశాము.
క్షమించండి అమ్మాయిలు, కొడుకులు గొప్ప కోడళ్ళు చిన్న అనుకుని మీకు పక్షపాతం చూపించాను. నా కళ్ళు తెరిపించారు.
అప్పటి నుండి ఆ ఇంట్లో అందరూ కలిసే భోజనం చేసేవారు. చాలా సంతోషంగా కాలం గడిపారు.
Thanks for watching. Please like and subscribe our channel.